ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా కాలీఫ్లవర్ బటాని కర్రీ అయితే చేయబోతున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి.
ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో 2 గ్లాసెస్ వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీని అందులో వేసి బాగా ఉడకనివ్వాలండి. అందులోనే సాల్ట్, అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపుని అయితే వేసుకోవాలండి. వాటర్ బాగా మరగాలండి. మరిగేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే 2 మినిట్స్ అందులో కుక్ చేయాలండి. బాగా మరిగే నీళ్ళలోనే కుక్ చేయాలి, తొందరగా కుక్ అవుతుందండి. ఇప్పుడు తీసుకొని సైడ్ పెట్టుకోవాలండి, మరీ అంత ఉడకబెట్టకూడదు. ఇప్పుడైతే గ్యాస్ పైన బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని నార్మల్ సైజు 3 టమాటాలు అయితే అందులో వేసుకోవాలండి. కట్ చేసి సన్నగా టమాటాలు బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలవబెట్టుకోవాలండి. ఒక నిమిషం బాగా మగ్గించుకోవాలండి. అందులోనే ముందుగా మనము ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ బఠానీస్ని అయితే అందులో వేసేయాలండి. కాలీఫ్లవర్కి ఉప్పు కారం పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న గ్లాస్ వాటర్ని అయితే అందులో కొంచెం పోసుకోవాలండి. కూర కొంచెం గట్టిగా ఉండకుండా కొంచెం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ కొంచెం ఇనికిపోయాక ఇంట్లో చేసి పెట్టిన గరం మసాలాని అయితే వేస్తున్నాను. ఇంకా నేను ఏం వేయట్లేదు, ఓన్లీ గరం మసాలా. తర్వాత కొత్తిమీర వేసి బాగా కలబెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా కాలీఫ్లవర్ బటాని కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి.